ఎల్హెచ్బి ఇన్సిడెంట్ జరిగింది. మధ్యాహ్నం అరౌండ్ వన్ థర్టీ సమయంలో అది ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ సంబంధించి కంప్లైంట్ మనకు నిన్న మార్నింగ్ వాళ్ళు ఇచ్చారు. కంప్లైంట్ పేరు ఆ, ఎరగని రవి, ఆయన వార్డెన్గా పనిచేస్తున్నారు ఏకలవ్య స్కూల్ మహబూబాబాద్లో. ఆయన భార్య ఆ, ఆమె పేరు కవిత, ఆమె కూడా రిసోర్స్ పర్సన్గా ఆలేరులో పనిచేస్తున్నారు. వాళ్ళ అంటే ఈ కంప్లైంట్ వల్ల తండ్రి ఆ, ఆయన పేరు సీతారాములు, ఆయన పెద్ద మనిషి, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆయన. సో వీళ్ళు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ, ఆ, మళ్ళా అదే ఇంటికి వచ్చే వరకు ఆల్మోస్ట్ సాయంత్రం అయింది. ఈ ఇన్సిడెంట్ మధ్యాహ్నం జరిగింది కాబట్టి వా- వాళ్ళు ఆ రోజు పిటిషన్ ఇవ్వలేకపోయారు. అది పిటిషన్ ప్రకారం అంటే వాళ్ళు ఏం చెప్పారు, ఇది మధ్యాహ్నం ఆ, ఇంట్లో ఎ- ఎ- ఎవరు లే లేని సమయంలో ఒక అన్నోన్ పర్సన్ మా ఇంట్లో వచ్చారు. ఇంట్లో వచ్చి ఇది దొంగతనం చేశారు. దొంగతనంలో మే ముఖ్యంగా ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ తులాస్ బంగారం గోల్డ్ పోయింది. తర్వాత four point five kgs silver పోయింది. అండ్ కొంచెం cash around eight lakh cash, eight lakh ninety thousand cash పోయింది. అది మనకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఈ మధ్యాహ్నం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళు సాయంత్రం వచ్చారు, ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి. వచ్చిన తర్వాత మొత్తం వెరిఫై చేశారు, అంతే అసలు ఎంత ప- పోయింది, గోల్డ్ ఎంత పోయింది, సిల్వర్ ఎంత పోయింది, క్యాష్ ఎంత పోయింది, అది అంతా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే మనకు ప్రాపర్ పిటిషన్గా ఇచ్చారు. బట్ మనం పని ఆ రోజు నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఇమీడియట్లీ ఎవరెవరి మీద సస్పి అనుమానం ఉంది, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ తండ్రి సీతారాములు గారు ఒకరే ఉన్నారు, ఆ రోజు అసలు ఏం జరిగింది అది అడిగిన తర్వాత ఈ సీతారాములు గారు ఏం చెప్పారు, వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న ఒక మా- ఒక పర్సన్ది ఇల్లు ఉండే, అంటే వాళ్ళది మంచి రిలేషన్ ఉంది కాబట్టి అది ఆ రోజు పర్టికులర్ ఆ మధ్యాహ్నం సమయంలో సీతారాములు గారికి ఆ, ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారు కోటగిరి ఆ, పాత పరిచయాలు ఉన్నాయి, మంచి రిలేషన్ ఉంది కాబట్టి వాళ్ళు పిలిచి పిలిస్తే ఆయన అక్కడ పోయి లంచ్ కోసం వెళ్ళారు. అదే సమయం చూసి అంటే మా ఒక ఆపర్చునిటీగా చూసి ఈ అక్యూజ్డ్ డైరెక్ట్ వాళ్ళ ఇంట్లో పోయి ఈ డోర్ కూల్కొట్టి అది లోపల ఎంటర్ అయ్యి ఈ దొంగతనం చేయడం జరిగింది. సో ఈ దీని గురించి మనకు ఇంట్రోగేషన్ చేసిన తర్వాత అది మనం ఆ, మనకు ఇది జస్ట్ అది బ్యాక్గ్రౌండ్లో ఇట్లా ఆ, తెలిసింది. తెలిసిన తర్వాత ఇమీడియట్లీ సిసిఎస్ టీంతో పాటు లోకల్ పోలీస్ ఆఫీసర్స్ ఒక టీం ఫామ్ చేసి సస్పెక్ట్కి మనం ట్రాక్ చేయడానికి ట్రై చేసాం. సో ట్రై చేసిన తర్వాత ఆ క్రమంలో ఈరోజు మార్నింగ్ ఆయన మన మనకు దొరికారు. దొరికిన తర్వాత ఇమీడియట్లీ ఆయనకి కొంచెం మనం అది అసలు ఏం జరిగింది అది అడిగితే ఆయన కన్ఫెస్ చేశారు. కన్ఫెస్ చేసిన తర్వాత అది ఈ మొత్తం ప్రాపర్టీ ఎక్కడ దాచిపెట్టారో అది అడిగితే కూడా ఆయన చెప్పారు. ఆయన సంబంధించి ఈ ప్యాడీ ఫీల్డ్స్లో ఆయన మొత్తం ఈ ప్రాపర్టీ దాచిపెట్టారు. అది ఎక్కడ ఉన్నాయి అది చూ అడిగితే ఆయన క్లియర్ కట్ మనకు చూ చూపించారు. సో ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ entire property hundred percent intact మనకు దొరికింది. అండ్ ఈ అక్యూజ్ కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈ ఈ particular incident day H B almost అంత ప్రాపర్టీ కల్పిస్తే around twenty six lakh fifty thousand worth property within twenty four hours మనం ఈ కేసు డిటెక్ట్ చేసినాం. తర్వాత ఈ ప్రాపర్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయింది. అక్యూజ్ కూడా మనం అరెస్ట్ చేసినాం. సో ఈ మొత్తం ఈవెంట్ డిఎస్పి తొర్రూర్ కే కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో జరిగింది. దే ఆ గైడెన్స్లో ఎస్పెషలీ సిసిఎస్ టీంతో పాటు లోకల్ పోలీస్ ఆఫీసర్స్, దీంట్లో సిఐ మరిపేట రాజ్ కుమార్, తర్వాత local S I Suresh, then C C S టీంలో C I Hathiram and the S I Tahir Gopi and entire his team వాళ్ళు పనిచేశారు. కాబట్టి I especially congratulate him because ఈ ఎంత పెద్ద డిహెచ్బి జరిగిన తర్వాత within short span of time వాళ్ళు డెడికేటెడ్గా పనిచేశారు, కమిటెడ్గా పనిచేసి కంటిన్యూస్ అదే ఫాలోఅప్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేశారు. డిటెక్ట్ చేసి ఎంటైర్ ప్రాపర్టీ రికవర్ చేసి అంటే ఫర్దర్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళకి రిఫండ్ అంటే ఈ ప్రాపర్టీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంటే వాళ్ళ పాత పరిచయాలు ఉన్నాయి, మంచి రిలేషన్ ఉంది. అది మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్గా ఆయన అంటే ఆయన వాళ్ళ ఇంట్లో పోతారు, ఆమె కూడా వీళ్ళ ఇంట్లో వస్తారు. బట్ అది ఎవరు వాళ్ళు ఇద్దరు అంటే కంప్లైంట్ కంప్లైంట్ వాళ్ళ భార్య వాళ్ళు ఇద్దరు వర్కర్స్ అంటే ఎంప్లాయీసే. ఒకరు వార్డెన్ ఉన్నారు, ఆమె అక్కడ రిసోర్స్ పర్సన్గా పనిచేస్తారు. మళ్ళా ఆయన అక్కడ లంచ్ కోసం వెళ్ళారు. అది చూసిన తర్వాత ఆయనకి తెలిసింది అంటే వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. మళ్ళీ అది చాలా రోజు నుంచి మా పరిచయాలు ఉన్నాయి, మంచి రిలేషన్ ఉంది కాబట్టి వీళ్ళు అసలు డబ్బులు, ఈ బంగారం, ఈ అన్ని సిల్వర్ ఐటమ్స్ ఎక్కడెక్కడ దాచి పెడతారు, ఎక్కడ పెడతారు అది వాళ్ళకి ఐడియా ఉంది అంటే ఈ అక్యూజ్కి. సో అక్యూజ్కి ఐడియా ఉంది కాబట్టి ఆయన ఈ అంటే ఆపర్చునిటీగా చూసి ఆయన చేశారు. దీంట్లో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అంటే అక్యూజ్ వాళ్ళ భార్య అది ఎలాంటి సంబంధం లేదు, అది ప్రైమ్ బేసి మనకు తెలిసింది. ఫర్దర్గా మనం ఇన్వెస్టిగేషన్లో ఇంకా బయట వస్తే మనం ఆ టైంలో మాట్లాడతాం.